కీలకమైన గ్రామ సభ కావచ్చు ఇది. వేలం పాటదారులకు ప్రతి ఎన్నో రోజుల నుంచి వాళ్ళు ఎదురు చూస్తారు, సార్ మాకు రేట్లు పెంచుతలేరు, మీరు రేట్లు పెంచుతలేరు, మాకు మేము లక్షలు కడుతున్నాం, గ్రామాభివృద్ధికి దోహదపడుతున్నాం, మాకేమో రూపాయి రేట్లు పెంచుతలేరని వాళ్ళు మాతో మాట్లాడుతున్న ఎన్నోసార్లు వచ్చి రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా నేడు ఈ గ్రామ సభలో అందరి సమక్షంలో ఉన్న రేట్లను పెంచుదామా వద్దనేది ఏకవాక్యంలో ఒకటే, నేను పెంచుదామంటే ఎస్ చేయలేపండి, వద్దు అంటే లే నేను చెప్తా, పెంచుదామంటే చేయలేపండి, వద్దు అంటే నేను మళ్ళీ మాట్లాడినప్పుడు మళ్ళీ లేపండి. రేట్లు పెంచి ఇద్దాము అని గ్రామ పంచాయతీ నుంచి మాట్లాడితే పెంచుదామన్న వాళ్ళు జర చేయలేపండి. గ్రామ ప్రజల దగ్గర ఎవరన్నా వసూలు టీక్స్ ట్యాక్స్ అయితే వసూలు చేయరు కదా. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా సార్, నాకు మెజార్టీ అరవై వంద మందిలో అరవై మంది వచ్చిందంటే మెజార్టీ తగ్గిస్తే మార్కెట్ గ్రామ పంచాయతీ ఏం అభివృద్ధి చెందుతుంది? వేలంపాడు అన్ని ఆలోచించాలి, గ్రామ అభివృద్ధి చెందాలి కాబట్టి నువ్వు ఒక్క నిర్ణయం తీసుకుంటే కలవది. చరిత్రలో ఇంపార్టెంట్. సంతకాలు తీసుకో బాబు, అందరు సంతకాలు తీసుకో. చెప్పనా, మీ జీతాలు ఏమవుతాయి? మీ వర్కర్ల జీతాలు రెండు రెండు లక్షలు పోయినాయి, ఇరవై పంతొమ్మిది లక్షలు మీ జీతాల మన బడ్జెట్ జీతాలకే చెల్లించినాం, ఏ రూపాయి ఏం మిస్యూజ్ కాలేవు. మీకు ప్రతి రూపాయి గ్రామ సభలో చెప్తా, నేను వచ్చిన పీరియడ్ది మాత్రం చెప్తా, మీరు టెన్షన్ పడకూడదు దీని విషయంలో. నేను చెప్పేది ఏంటండి, సరే వచ్చిన కానీ ఒకసారి అదనా నాలుగు వందలు వద్దా? నాలుగు వందలు వద్దు. ఇప్పుడు ఇప్పుడు నేను నీ అంజన్న అంజన్న నన్ను ఒక్క మాట ఇప్పుడు రేట్లు పెంచుదామన్న వాళ్ళు చేయలేపండి నాకు అంతే. రేట్లు పెంచుదాము, ఊరు అభివృద్ధి కోసం రేట్లు పెంచుదామన్న వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం గ్రామాభివృద్ధిలో వాళ్ళు ఎంత ట్యాక్స్ వసూలు చేస్తారో అంతే. ఇప్పుడు ఆడ ట్యాక్స్ ఇప్పుడు ఈ ఈ సంవత్సరం తీసుకుంటారు కదా మార్కెట్లో, అదే రేట్లు పెంచుదాం, అంతకన్నా ఎక్కువ వద్దు. సార్ నేను చెప్తా నేను చెప్పాను మీరు వెళ్ళిపోవాలి. వేలం పాటలు ఉన్న వాళ్ళు ఓళ్ళు ఉన్నా ఇక్కడ కలవాలి. నేను మీకోసం తీసుకుంటున్నప్పుడు మీరు అందరూ వెళ్ళిపోమని చెప్పినా. ఏ పెద్ద మనిషి వెనక దాక్కోదు, లేవాలి. మేము మీ గురించి తీసుకుంటున్నాం. అది కూడా రద్దు చేసే అధికారం తీసుకుందాం. ఒకటి తైబాజార్ రేట్లు కూడా ఉన్నాయి. దాన్ని ఇప్పుడు ఎంత పర్సెంట్ పెంచడం అంటే ఇప్పుడు వంద వంద ఎగ్జాంపుల్ నేను అట్లా కాదు చెప్పేది నాడి చెప్పేది నాడి అట్లా కాదు. ఇప్పుడు ఎనభై రూపాయలు ఉంటే యాభై చేసినాం, వంద ఉంటే చేసినాం కాబట్టి దాన్ని నేను చేసి పంపిస్తాం. అదానికి చేయకండి, ఇక మళ్ళీ చేయకండి, నేను చేసి పంపుతా. వాళ్ళకి న్యాయమైన ఏకదం ఏం పెంచం కూడా. నా అభిప్రాయం మీరు ఏకవించినందుకు నా టేక్మాల్ గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు ఫస్ట్. రెండోది, కొద్దిగా మీరు అందరు చేయలేపితే ఇది ఎంతో మందికి ఇబ్బంది పెడుతుంది. అక్కడ వాళ్ళు కూడా ఇబ్బంది పడుతారు, ఇక్కడ గ్రామ ప్రజలు కూడా ఎంతో సార్లు కంప్లైంట్ చేసిర్రు. నేను అందుకే చెప్తున్నా, గ్రామ సభ ద్వారా తీర్మానం చేసినాం కాబట్టి మే కొన్న మేకకు యాభై రూపాయలు, అమ్మిన మేకకు యాభై రూపాయలు తీర్మానం అనుకున్న వాళ్ళు చేయలేపండి చేయలేపండి. ఫోటోస్ ఫోటోస్ తొందర తొందర జర్ర కొద్దిసేపు చేయి. ఒక ఎద్దుకు కొన్న ఎద్దుకు వంద రూపాయలు, అమ్మిన ఎద్దుకు వంద రూపాయలు. ఏకగ్రీవంగా తీర్మానం చేసిన నా టేక్మాల్ ప్రజలందరికీ కృతజ్ఞతలు. Thank you. అందరు సపర్లు కొట్టాలి, దయచేసి సపర్లు కొట్టాలి. అది దాఖలు అనేది మా గ్రామ పంచాయతీకి సంబంధం లేదు, చేయం కూడా. అది మీరు.